ఈ ధ్యాన యోగంలో శ్వాస యొక్క రహస్యాల మీద మీరు ఎంతో రీసెర్చ్ చేశారు. ఈ శ్వాస యొక్క రహస్యాలను మీ నుంచి తెలుసుకోవాలని.
22,773 సార్లు ఆరోగ్యవంతుడు వాయువుని లోపలికి తీసుకుని ఆత్మలింగానికి అభిషేకం చేస్తున్నాడు. నాసికారంధ్రాల నుంచి మొదలైనటువంటి ఈ యొక్క ఇది కపాలాన్ని టచ్ చేసి, సహస్రాన్ని టచ్ చేసి, అక్కడి నుంచి కంఠం ద్వారా హృదయం వరకు వచ్చి, నాభి వరకు వచ్చి, హృదయంలో ఉన్న ఆత్మను తాకి మళ్ళీ తిరిగి నిశ్వాసగా బయటకు వెళ్ళిపోతాం. పీల్చేటువంటి గాలి చల్లగా ఉంటుంది, వదిలిపెట్టేటువంటి గాలి వేడిగా ఉంటుంది. ఇది ఇన్ని తక్కువ సమయంలో దీని లోపల ఎవరు వేడిగా మార్చారు? దీనికి ఇలాంటి ఉష్ణాన్ని ఎవరిచ్చారు? కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడుతున్నాడు అంటారు. ఈ కార్బన్ డైఆక్సైడ్ లోపల ఎవరు తయారు చేశారు? నువ్వు పీల్చేటప్పుడు ఆక్సిజన్ పీల్చావు కదా, కానీ వదిలిపెట్టే నిశ్వాసలో ఆక్సిజన్ లేదే, మరి ఎలా వచ్చింది నీలోకి?
అవును, కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది.
ఈ అంతఃకరణలో జరిగేటువంటి అనాలిసిస్ ఇది. ఇది చాలా డెప్త్తో కూడుకున్నటువంటి సబ్జెక్ట్. ఇది లోపలికి వెళ్ళేటప్పుడు ఇది మనం ఇప్పుడు ముఖద్వారం దగ్గర ఉన్నాం, అంటే ఇంకా లోపలికి ప్రవేశించలేదు. ముఖద్వారంలో భౌతికంగా ఈ మహాక్షేత్రంలో ఏమేమి ఉంటాయి, ఇక్కడ ఎందుకు కట్టారు అని అడిగారు కనుక అద్భుతమైన వెంకటేశ్వర స్వామిని కట్టాం. కలియుగ దైవం నారాయణమూర్తి కనుక నారాయణ క్షేత్రం బద్రీనారాయణ ధామంలో 18 అడుగులు స్వామివారు మహానుభావుడు. ఆయన రూపం ఆయనే చెక్కుకున్నాడు, మనం కాదు. నారాయణ శిలతోటి పంచశిఖరాలతోటి అద్భుతమైన ధామం. చూడగానే ఏ భగవంతుడైనా చూడగానే నువ్వు సర్వాన్ని మర్చిపోయి చేతులు దగ్గరికి రావాలి ఇలాగా. అలా ఉంటేనే నీ మనసు ఆ ఎందు స్వామి యందు లగ్నం అవుతుంది. అది నిస్వార్థమైన నమస్కారం చేసుకోగలిగి ఉండాలి, మామూలుగా కాదు. అందుకని ఏ రకమైన ఆద్యత సేవలు లేనటువంటి ఆలయం కట్టాం. నేను కట్టిన 312 దేవాలయాల్లోనూ డిబ్బీలు ఉండవు, ఆద్యత సేవలు ఉండవు, పళ్ళాలు ఉండవు, కానుకలు ఉండవు. అంటే ధనంతో పని లేదు, గుణంతోటే పని. ఇదే ప్రమోట్ చేయాలనే, ప్రజలు పట్టుకెళ్ళాలనే ఇన్ని దేవాలయాలు కట్టారు. దేవుడు అంటే మన అవసరం తీర్చేవాడే కాదు. ధనంతో దైవాన్ని మెప్పించలేము, భక్తితో భగవంతుడు ప్రసన్నం చేసుకో అని ప్రతి చోట ఒక శ్లోకం ఉంటుంది. మెయిన్ పీఠం దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా. ఎందుకుంటుంది అంటే డబ్బులు వేసి మోక్షాన్ని పొందేవాడైతే విశ్వామిత్రుడు రాజ్యాన్ని త్యజించక్కర్లా, సన్యాసం తీసుకోక్కర్లా. బుద్ధుడు తన ధర్మాన్ని వదిలిపెట్టక్కర్లేదు. చక్రవర్తి తను ఉన్నంతకాలం తనే చక్రవర్తి, ఇంకెవరూ లేరు కదా. సామంతరాజులు ఉన్నారు తప్ప ఆయనకంటే పెద్దవాడు ఎవరు లేడు. కానీ ఏది కోరి ధ్యానంలోకి వచ్చేసాడు. బుద్ధం శరణం గచ్చామి అంటే ఏమిటి అర్థం? ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి.
ఎన్నో ఒక్కొక్క మహనీయుడి గురించి మాట్లాడినప్పుడు అంతఃకరణంలో ఎన్నో ఉన్నాయి. వాడు ఏ జీవన విధానాన్ని అవలంబించారో. చాలామంది సన్యాసులు గొప్పవాళ్ళేమో, లేకపోతే వీళ్ళే గొప్ప ఋషులు వాళ్ళ జీవితాన్ని అవపోసన పట్టి రంగరించి మనకి సుఖంగా బతికేటువంటి జీవన విధానాన్ని అలవాటు చేశారు. అలాంటి ఇచ్చిన మహానుభావులు మహర్షులు. అందుకే అక్కడ సప్త మహర్షుల్ని ప్రతిష్ఠించాను నేను. మీరు చూశారో లేదో, మార్గమధ్యంలో మీరు వచ్చే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బద్రీనారాయణ ధామంలో సప్త మహర్షులు ఉంటారు ఎదురుగుండా.
అవును స్వామి, అవును.
ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు చాలామంది తెలుగు నేర్చుకుంటారు. డబ్బులు పెట్టు దండం పెట్టు అని రెండు వాక్యాలు నేర్చుకుంటారు. అంటే ఇదంతా డబ్బుతో పరిభ్రమిస్తుందేమో అనుకుంటాం పాపం. డబ్బుతో మోక్షాన్ని పొందేవాళ్ళు అయితే ఇంతవరకు ఎందుకు? ఈవేళ పెద్ద పెద్ద సంపన్నులు ఎన్ని వేల లక్షల కోట్లైనా కట్టి మోక్షాన్ని కొనుక్కుందరు వాళ్ళు. దేనికి సాధ్యపడేది కాదు. అది ధ్యాన యోగంలోనే సాధ్యపడాలి మోక్షం పొందాలంటే. అందుకే సింబాలిక్గా వాళ్ళని లోపలికి రాగానే ముందు ఋషులు కనపడాలి. మనం వచ్చింది నైమిశారణ్యం, నీ ఉనికి నీకు గుర్తుండాలి. అందుకని అంత కష్టమైన వాళ్ళందరినీ ముఖద్వారంలో పెట్టే పట్టుకొచ్చి. అందుకని చాలా ప్రతి దాని వెనక నిగూఢమైనటువంటి రహస్యం. ప్రతి వాడికి భయం ఏమిటంటే చావు అంటేనే భయం. అందుకే ఎదురుగుండా మృత్యుంజయుని పెట్టాం. పర్వాలేదురా, నువ్వు హాయిగా ప్రశాంతంగా స్వామికి దండం పెట్టుకో, నేను మృత్యుంజయుని, నీ నుంచి వచ్చే ఏ అపమృత్యునైనా నేను ఆపగలను అని ఇంతంత కళ్ళు వేసుకుని అష్టభుజాలతోటి చూస్తూ ఉంటాడు మృత్యుంజయుడు. మీరు ఏ మూలకన్నా వెళ్ళండి, ఒక్కో రకమైనటువంటి స్వామివారు కనపడతారు. ఆయనలో ఒక సందేశం ఉంటుంది, మనకి ఒక మంచి సందేశం ఉంటుంది. అలాంటి దాన్ని కనుక మనం అర్థం చేసుకుని లోపలికి వెళ్ళగలిగితే అలౌకికమైన ఆనందం, దివ్యానుభూతి పొందొచ్చు.
ముఖ్యంగా ఇందాక మీరు చెప్పారు, ఈ కాలంలో కలియుగంలో కొంత సమయాన్ని అసలు ఏ ఆలోచనలు లేకుండా ఇన్ని వందల వేల లక్షల మందిని కూర్చోబెట్టడమే ఒక మహాయజ్ఞం అని. ఆ మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టారు పత్రిజీ. వారి గురించి మీ మాటల్లో.
భగవత్ సృష్టిలో వీళ్ళందరినీ యతులు అంటారు, అవధూతలు అంటారు వీళ్ళని. వ్యక్తికి గుణాలు ఉంటాయి, వస్తువులకు లక్షణాలు ఉంటాయి. దాని లక్షణం ఏంటి? భాస్వరం లక్షణం ఏమిటి? మండే లక్షణం. పొటాషియం లక్షణం ఏంటి? పేరే లక్షణం. మెథేలియం ఏంటి? పేరే లక్షణం. వ్యక్తికి ఇవన్నీ వాటికి ఉన్నాయి గుణాలు. వాడి గుణం అంతేరా, పుట్టుకతో వచ్చిన గుణం పుట్టుకతో కానీ పోదు అంటాడు. ప్రతి వ్యక్తిలో ఒక గుణం ఉంటుంది. మరి పరమాత్మకి తత్వం ఉంటుంది. పరమాత్మకి తత్వం ఉంది. అది రామతత్వం అవ్వచ్చు, శివతత్వం అవ్వచ్చు, నారాయణతత్వం అవ్వచ్చు, బ్రహ్మతత్వం అవ్వచ్చు, జ్ఞానతత్వం కావచ్చు. ఈ జన్మలో పరమాత్మ ఒక మంచి అవకాశం ఇచ్చాడు. ఆ తత్వానికి చేరడానికి ధ్యానం అతి ముఖ్యమైంది. నిశ్చలంగా కూర్చుంటే మందు వేసుకుంటేనే జబ్బు తగ్గుతుంది. మందు బేళ వాసన చూస్తే జబ్బు తగ్గదు, మందు బేళ కొంటే జబ్బు తగ్గదు.
వేసుకోవాలి.
వేసుకోవాలి, అది నువ్వు ఆస్వాదించాలి. ధ్యాన యోగంలో కనుక నువ్వు పరమాత్మ గురించి ఆస్వాదించడం నిశ్చలంగా నువ్వు కూర్చోగలిగితే నువ్వు పరమాత్మ చూడగలిగినట్టే.
ఈ సిద్ధాంతాన్ని అవధూతగా ఆయన ఆలోచించి పత్రిజీ ధ్యాన యోగానికి ఇంపార్టెన్స్ ఇచ్చుకొచ్చారు. ఆయన ముందు అసలు ముందు కుదురుగా కూర్చోబెట్టాలి. ఇది ఒక మహాయజ్ఞమే. కారణం ఎందుకంటే ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ నిర్తానం. ఒక వ్యక్తి యోగిగా మారాలి అంటే ఇన్ని స్టేజీలు దాటుకు ముందుకు రావాలి. అందుకని భక్తుడు ఏం కోరుకున్నాడు? స్వామి, ఈ జన్మలో నేను ఒక్కనే వచ్చాను, ఈ ధ్యానం నేను తెలుసుకున్నాను, కానీ ఏం ఆనందం, నాకు ఒక్కడికి కలిగితే ఆనందం ఏమిటి? ఈ ఆనందాన్ని కొన్ని లక్షల మందికి పంచిపెట్టాలి, నేను కోటాను కోట్ల మంది నేను తయారు చేయాలి. ఇదే ఆలోచనలో ముందుకు వచ్చినటువంటి వారు పత్రిజీ. అందుకనే ఆ ధ్యాన యోగంలోనే అనేక మందిని మంచి మార్గంలో తీసుకురావాలి. ఎక్కడా పొందలేనటువంటి ఆనందం ధ్యానంలో పొందగలిగితే ఆ ధ్యానానికి దుఃఖం ఉండదు. అలా కలిగే ఆనందానికి దుఃఖం లేదు. కల్పించుకున్న ఆనందానికి దుఃఖం ఉంది. మంచి జిలేబీ బాగుందని తిన్నారనుకోండి, మంచి షాపుకు వెళ్ళి స్వచ్ఛమైందే చేశాడు, తిన్నప్పుడు బాగుంది, మధురంగానే ఉంది, ఆనందం కలిగింది. కానీ నాకు షుగర్ ఉంది, అది తిన్న తర్వాత అరగంటకి దాని ప్రభావం చూపించడం మొదలెడుతుంది. కళ్ళు తిరగటమో, కాళ్ళు మండటమో, తల మండటమో ఏదో మొదలవుతుంది. దీని వెనకాల దుఃఖమే ఉంది. అంటే మనం కల్పించుకున్న ప్రతి ఆనందం వెనక దుఃఖం దాగుంది. ఇది మానవ కల్పితమైన ఆనందం. కానీ పరమాత్మ ఇచ్చేటువంటి ఆనందం వెనక దుఃఖం లేదు, ఆనందం వెనక దుఃఖం లేదు. అది అలౌకికమైనటువంటి ఆనందం, దాన్ని కొలవలేం మనం.
అవును.
అందుకే కొంతమందికి దైవాన్ని చూడగానే కళ్ళమట ఆనంద బాష్పాలు వస్తాయి, చాలా గొప్ప అనుభూతి పొందుతారు వాళ్ళు. అందుకని ఇలాంటి స్థితిలో మనం చేయవలసినటువంటిది ఏమిటంటే, అలాంటి మహానుభావులు తత్వం, ధ్యానతత్వం అనేటువంటి దాన్ని ప్రమోట్ చేయటం కోసం ప్రజల్లోకి పట్టుకెళ్ళి అందరినీ ప్రశాంతంగా కూర్చోబెట్టగలిగితే మిగిలిన ఆలోచన ఖర్చు లేదు, ఏ రకమైన ఆడంబరాలు లేవు. నీకు నువ్వుగా ప్రశాంతంగా కూర్చుని, నీకు మరీ ఆచార వ్యవహారాలు లేవు. నువ్వు ముందు ప్రశాంతంగా కూర్చొని అలవాటు చేసుకో, ఆ శ్వాస మీద ధ్యాస పెట్టు. ముందు దాన్ని అబ్జర్వ్ చేస్తే ఆటోమేటిక్గా దీన్ని లోపల తీసుకెళ్ళిపోతుంది. లోపల ఉన్నటువంటి కుక్షిలో ఉన్నవన్నీ చూపించింది అనుకోండి, అసలు లోపల ఏముందో బ్రహ్మాండం మీకు అర్థమవుతుంది. ఈ శరీరాన్ని తయారు చేసిన కుక్షి బ్రహ్మాండమే ఇది. ఈ బ్రహ్మాండంలోనే పిండం పెరిగింది, ఆ తత్వం మీకు అర్థమవుతుంది. అందుకని అలాంటి దాన్ని ప్రమోట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి పత్రిజీ కనుక అవకాశం టైం పరమాత్మ ఇస్తే మరోసారి మాట్లాడదాం. ఆ ధ్యానం గురించి కొంచెం డెప్త్కి వెళ్ళి అంతఃకరణంలో ధ్యానం వల్ల వచ్చే ఉపయోగం ఏమిటి, కర్మ వల్ల వచ్చే ఉపయోగం ఏమిటి, అర్చన వల్ల వచ్చే ఉపయోగం ఏమిటి, ఏది ఏ ఋషులు ఏ మహానుభావులు అంటే, ఋషులు అంటే ప్రతి వాళ్ళు ఇంతంత జుట్టు వేసుకు ఇలాగే ఉంటారు అనుకోకర్లా. వేరే ఆలోచన లేకుండా సర్వాన్ని దైవం కోసం ఖర్చు పెట్టే ఋషులు గెడ్డాలు కూడా గీసుకునే టైం లేక వాళ్ళు గెడ్డాలు కూడా గీసుకోలేదు. వాళ్ళు ఈ కేశాలన్నింటిలో అందంగా తయారు చేసుకుంటాం, ఇలా ముడేసి వదిలేసేవారు. అంటే గడ్డ మీద ఋషులా తయారయ్యేవి ఏమిటారు అంటారు. అంటే ఋషి ఏం చేశాడు? ఏ ఆలోచన లేకుండా సమయం మొత్తం దైవానికి ఇచ్చేశాడు. ఆయన గురించి పరిశోధించడమే ఆయన పని. దీన్ని సులభంగా తయారు చేసి పంచదారలో కాఫీలో ఈవేళ చాకరీ అని చిన్న బెల్లం ఉంటుందండి, మీరు చెంచా పంచదార ఎక్కల్లా, దాన్ని ఒక చిన్న ఎంత ఉంటుంది అంటే 0.5 గ్రాము మిల్లీగ్రామ్ ఉంటుంది. దాన్ని కాఫీలో వేసుకుంటే కాఫీ అంతా తీయగా అయిపోతుంది. అంటే అంత పంచదారని ఫిల్టర్ చేసి ఒక ట్యాబ్లెట్గా మార్చేసాడు దాన్ని.
అవును,
అంతే కదా. మరి అలాగే ఇన్ని వేదాల శాస్త్రం, తర్కం, మీమాంస, ఋగ్యజు సామాద్వణ కావ్య నాటకాలంకార భట్ట ప్రభాకర పురాణ న్యాయ తర్క మీమాంసాది శాస్త్రాలు, వీటి ఆంతర్యం ఏమిటి అని ఆలోచించి దీనికి ధ్యానయోగం అయితే అందరూ దీనికి ఆస్వాదించగలుగుతారు. డబ్బున్నవాడు లేనివాడు, ఆరోగ్యవంతుడు అనారోగ్యవంతుడు, అలాగే సామాన్యుడు అతి పెద్దవాడు, అనారోగ్యవంతుడు ఆరోగ్యవంతుడు, అందరూ దీన్ని ఆస్వాదిస్తే తత్వంలోకి వెళ్ళగలుగుతారు అన్నది ఆయన ఆలోచన. దానికోసం ఇచ్చినటువంటిదే ఈ యొక్క జీవన విధానం. అంటే రాసేవాడికి అనేక తప్పుడు ఆలోచనలు ఉంటాయి. మన మనసు మంచిది కాకపోతే నంది సూకరం కూడా ఒకలానే ఉంటాయి, కాకపోతే దాని కొమ్ములు ఉండవు, దీని కొమ్ములు ఉంటాయి అంతే. ఇది నంది కాదురా, ఇది పంది అనేవాడు పంది అనే అంటాడు దాన్ని. నందిని చూసి చిన్నప్పుడు కొమ్ములు ఉండవు దానికి, అది దీనిలాగే కనపడుతుంది. వీడి భ్రమను బట్టి ఉంది. మనం చూసేటువంటి కన్నును బట్టి, మన ఆలోచనను బట్టి మనం ఎదుటి వ్యక్తిని మనం అంచనా వేస్తున్నాం. కానీ దాంట్లో వేరే పర్సనాలిటీ ఉంది, వేరే రూపం ఉంది. దాన్ని చూడగలిగినప్పుడు అంతఃకరణంలో ఇలాంటి భేదాభిప్రాయాలు ఎవరికీ రావు. అందుకే గొప్ప గొప్ప మహానుభావులు కూడా విమర్శలకు గురవుతున్నారు. ఎందుకు అవుతున్నారంటే అసలు చూసేవాడి దృష్టి కరెక్ట్గా లేదు. అక్కడ నల్లద్దాల కళ్ళజోడు పెట్టుకుని ప్రస్ఫుటంగా స్వచ్ఛంగా కనపడాలంటే ఎలా కనపడుతుంది?
కరెక్ట్
నువ్వు పెట్టుకున్నటువంటి కళ్ళజోడే నల్లద్దాలు. అందుకని స్వచ్ఛమైనటువంటి వైట్ గ్లాస్ పెట్టుకు చూడు, అంత క్లారిటీగా కనపడుతుంది. నేను జనానికి చెప్పేటువంటిది కూడా అది. ఒక వ్యక్తిని ఏది రకంగానైనా రామును విమర్శించిన వాళ్ళు లేరా? కృష్ణుడు విమర్శించిన వాళ్ళు లేరా?
ఉన్నారు.
అందరూ దేవతలను విమర్శించిన వాళ్ళు ఉన్నారు. ఈ దేవతలందరినీ వేళ ఇతర మతస్థులు విమర్శిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే నా దేవుడు గొప్పవాడు, నేను నమ్మిందే సిద్ధాంతం, నేనే కరెక్ట్ అనుకునేవాడు, ఈగోయిజం. ఇలాంటి వ్యక్తులు అణువణువుని పేరుకుపోవటం చేత. అందుకే గొప్ప వ్యక్తులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తలంచుకుని అవమానాన్ని అనుభవించవలసి వస్తుంది. ఇంత ధర్మం దాగుంది దీని వెనుక. అందుకని మన కళ్ళజోడు కరెక్ట్గా ఉంటే దృష్టి కరెక్ట్గా ఉంటుంది. ఆయన ఒక మార్గంలో వెళ్ళారు, దాన్ని ఆచరిద్దాం అనుకుని ముందుకు వెళ్ళగలిగితే ఆనందం ఉంటుంది తప్ప ఇది ఎందుకు చేసాడు అనుకుంటే ఆయన చేయకపోతే ఇంక చేసేవాడు ఎవడు ఉంటాడు? ఎక్కడో కోటికొక్కడికి ఇలాంటి సంకల్పం కలుగుతుంది. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి సమాజానికి అందించాలని తపన పడతారు. నువ్వు చేసేది తప్పు. ఒక తండ్రి చేసినటువంటి పని కొడుకు దగ్గరికి వచ్చి నాన్న నువ్వు కరెక్ట్ కాదు, నీకేం తెలియదు, నువ్వు అమాయకుడు అన్నాడు అనుకోండి, వాడు ఏమనుకుంటాడా తండ్రి? ఇంత రాయి మీద అద్భుతమైనటువంటి రాయిని పెట్టి కట్టారు హంపి విరూపాక్షంలో.
అవును,
ఏ టెక్నాలజీ లేని కాలంలో, ఏ క్రేన్లు లేని కాలంలో. ఈ వేళ దానికి 100 క్రేన్లు పెట్టి 200 రకాల మిషన్లు పెడితే తప్ప ఈ రాయిని ఎక్కడ పట్టుకెళ్ళాం. వాడు మనమంటే తెలివైన వాడు కాకపోతే ఈ రాయిని ఎక్కడికి ఎలా పట్టుకెళ్ళాడు? వీడిని పట్టుకెళ్ళమన్నాడు. అలాగా సాధన లేకుండా వాడు ఆలోచించిన మార్గం. ఇప్పుడు ఎవరు గొప్పవాడు?
పూర్వీకులు చాలా గొప్ప.
అందుకని వాళ్ళ తెలివిని మనం అంచనా వేసుకోలేకపోతున్నాం. సృష్టిలో ప్రతి వ్యక్తికి తన ముందున్న జనరేషన్ అమాయకంగా కనపడుతుంది. వీడు ఎవడో ఒప్పుకోడు, తండ్రినే కొడుకు ఒప్పుకోడు.
కరెక్ట్.
మా నాన్న తెలివైన వాడు, ఏ తండ్రి ఏ కొడుకు చెప్పడం నేను వినలేదు.
అవును
చాలా అమాయకుడు అండి, బోరంత పాడు చేసేసాడు అంటాడు. వీడు చేసేది ఏముండదు. తర్వాత ఇది శూన్యమే. తర్వాత వీడి కొడుకు చెప్పుకుంటాడు వీడి గురించి. అందుకని ఆయన ఒక మార్గంలో వెళ్ళి ఇంతమందికి సేవ చేస్తున్నారు. ఈవేళ వందల మంది వచ్చారు, ధ్యానయోగం అనేక చోట్ల చేస్తున్నారంటే అంతకంటే కావాల్సింది ఏముంది? ఒక వ్యక్తిని సక్రమైన మార్గంలో ఏ కర్మ చేయకుండా ఉంచటమే దేవాలయాల ఉద్దేశం. అందుకే మీరు లోపలికి వచ్చిన తర్వాత 10 నిమిషాలు స్వామి దగ్గర కూర్చుంటే ఏ ఆలోచన లేకుండా మీరు ఉండగలిగితే ఈ దేవాలయం కట్టించిన వాడికి పుణ్యం వస్తుంది అంటాడు. మీరు ఏ కర్మ చేయకుండా మిమ్మల్ని ఆపగలగటం. గోవును చంపేవాడు కూడా ఒక్క నిమిషం గుడి కనపడింది కదా అని దాన్ని అక్కడ కట్టేసి దాన్ని పెట్టుకు వెళ్ళాడు అనుకోండి, దాని ప్రాణాలు మీరు 5 నిమిషాలు కాపాడినట్టే.
అవును.
అలాగే ధ్యానయోగం కూడా ఇది ఒక మహాయజ్ఞం, దేవాలయాలు కట్టడం లాంటిది. ఏ వ్యక్తి ఏ కర్మ చేయకుండా కొద్ది నిమిషాలు వాళ్ళని ఆపగలిగితే అది ఒక మహాయజ్ఞం అన్నాడు. దాన్ని ధ్యానయజ్ఞము అన్నాడు. ధ్యానయజ్ఞం వేరు, జ్ఞానయజ్ఞం వేరు. వ్యక్తి జ్ఞానాన్ని ప్రబోధించటం, జ్ఞానాన్ని ఇవ్వటం జ్ఞానయజ్ఞం అవుతుంది. అది వాక్కు ద్వారా సంభవిస్తుంది. ఇది సాధనతో సంభవిస్తుంది. సాధన లేకపోతే ఇది చేయలేం.
అవును.
దీనివల్ల దేహారోగ్యం ఉంటుంది. అంతఃకరణంలో మీరు వెతుక్కోవచ్చేది కావాలంటే అది. దానివల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, దీనివల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందుకే ఒక్కో మహానుభావుడు ఒక్కో మార్గంలో ముందుకు పెడుతూ దీని గురించి మాట్లాడారు. అదే మార్గాన్ని ఈవేళ మీరు ఆచరిస్తున్నారు. చాలా సంతోషం. దీని పూర్తి అనుభూతి పొంది మీరందరూ ఆత్మసాక్షాత్కారం పొందాలని నా యొక్క శుభాశీస్సులు.
Thank you గురుగారు.
సర్వేజనా సుఖినో భవంతు.
Thank you గురుగారు. చూశారు కదండి, ఈరోజు మనం ఎంతటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకున్నామో. గరిమెల్ల వెంకటరమణ సిద్ధాంతి గారు ఎంత డెప్త్తో కూడుకున్నటువంటి జ్ఞానాన్ని ఈరోజు మనకు తెలియజేశారో మాటల్లో చెప్పనలవి కాదు. ఒక సరి అయిన వ్యక్తిని మనం కలవడం అన్నది ఒక గొప్ప విషయం. అటువంటిది ఈ భూమి మీద మాట్లాడటం వేరు, పనులు చేయడం వేరు. ఏది మాట్లాడుతున్నారో అది చేసి, ఆ చేసిన తర్వాత వాటి విషయాల గురించి ఎంతో అద్భుతంగా వివరించారు గురువుగారు. గురువుగారు, మిమ్మల్ని కలవడం మా అదృష్టం, ఈ జ్ఞానాన్ని తెలుసుకోవడం మా అదృష్టం.
పూర్వశ్రమ సంబంధం లేనిదే ఏ వ్యక్తి ఎవరినీ కలవలేడు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటాడు. మిత్రత్వం కూడా అంతే, జ్ఞానం కూడా అంతే. ఆ ప్రాప్తం వాళ్ళు అక్కడ తీసుకొస్తుంది ఆ సమయానికి. అందుకే మంచి కార్యక్రమానికి వచ్చారు మీరు. వచ్చే సమయానికి నేను ఇక్కడ ఉండగలిగాను, ఇక్కడ ఉన్నాను. మళ్ళీ రేపు వేరే చోటకు వెళ్ళాలి. అయినప్పటికీ సమయం అడిగారు కనుక మనకు తెలుసున్నదే పంచిపెడుతున్నాం, మనం కొత్తగా ఏం తవ్వి పట్టుకొచ్చి ఇవ్వటం లేదు. తెలుసున్న దాన్ని తెలియజేస్తేనే అంత అలౌకికమైన ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అది కనుక తెలుసుకుంటే ఇంకా గొప్ప ఆనందం కలుగుతుంది. అందుకని అటుకేసి మీరు అందరూ అడుగులు వేస్తే ఇంకా దివ్యానుభూతి పొందుతారని నా యొక్క సంకల్పం. అందుకే అంత సమయాన్ని వెచ్చించి మీకు అదే సందేహాలు ఏమన్నా ఉన్నా అడగమని చెప్పిన కారణం కూడా అది. అంటే మన ఇద్దరి మధ్యలో ఉండే మీరు ఒక్కరూ తెలుసుకోవడం అని కాదు, దీనివల్ల కొన్ని వేల మందికి యథార్థమైనటువంటి జ్ఞానం తెలుస్తుంది.
కరెక్ట్ గురుగారు.
అది 10 మందికి పంచిపెట్టే వాళ్ళం అవుతాం మనం. వేళ దేవుడి విగ్రహం చూసి ఊరికే ఇలా ఇలా అనుకుని కళ్ళు ఇలా అనుకుని ఇలా అనుకునేటువంటి వాళ్ళు, ఇలా ముట్టికాయలు వేసుకునేవాళ్ళు, వాళ్ళకు వచ్చినటువంటి జ్ఞానంలో వాళ్ళు చేస్తున్నారు. కానీ అసలు దైవాన్ని ఎలా చూడాలి, ధ్యానం అంటే ఏమిటి అనేది తెలుసుకోవాలంటే ముందు దాని గురించి పరిచయం కావాలి. ఆ పరిచయం నేను చేయటం కాదు, పరమాత్ముడు చేస్తాడు. ఎవరి వల్ల ఏ పని అవ్వాలో, ఎవరి నుంచి ఏ వాక్కు రావాలో, ఎవరికి శాస్త్రాన్ని ఇవ్వాలో నిర్ణయించేది మాత్రం పరమాత్మే. వీటన్నిట్లకంటే సూపర్ పవర్ సోల్ అది. అది నిరాకారంగా ఉంటూ, నిర్వికారంగా ఉంటూ, ఏ గుణాలు లేకుండా నీలోనే ఉంటూ నీ చేత ఎన్నో గొప్ప పనులు చేయించేటువంటి వాడే పరమాత్మ అని చెప్పబడేటువంటి జీవాత్మ. దాన్ని తెలుసుకోగలగటమే ఒక గొప్ప మహాయజ్ఞం. అయ్యా శుభం.
Thank you గురుగారు. ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా మీకు ఎన్నో కృతజ్ఞతలు గురువుగారు. అడగగానే రెండవ ఆలోచన లేకుండా మీ యొక్క జ్ఞానాన్ని, ఆ బ్రహ్మ జ్ఞానాన్ని మాకు తెలియజేశారు. ఈరోజు గురువుగారిని విన్నవించుకోగానే సమయం ఇచ్చి ఆయన ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనందరికీ తెలియజేశారు. ఇక్కడికి ఈ ప్రదేశానికి ఎవరైతే ఈ ఇంటర్వ్యూ చూస్తున్నారో దయచేసి నైమిషారణ్యంకి మనం భూమి మీద జీవించి ఉన్నంత ఈ కాలంలో కనీసం ఒక్కసారైనా ఈ నైమిషారణ్యం ప్రదేశానికి మనం రావాలి. వచ్చి ఈ ప్రదేశాన్ని మనం చూడాలి. ఇక్కడ ఉన్నటువంటి శక్తిని మనము ఆస్వాదించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క శక్తిలో ఓలలాడాలి. అద్భుతమైనటువంటి ఈ కట్టడాలను ప్రతి ఒక్కరూ చూడాలి. ఇక్కడ విశేషమైన ధ్యాన సాధన చేసుకోవాలి. సో అన్నదే గురువుగారి యొక్క సంకల్పం. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అదే ఆస్వాదిస్తున్నాం, మేము అదే ఆనందాన్ని అనుభూతి చెందుతున్నాం. ప్రతి ఒక్కరూ ఈ ఇంటర్వ్యూ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఆ ఆనందాన్ని మీరు ఆస్వాదించాలని, అనుభూతి చెందాలని కోరుకుంటున్నాం. ఈ గురు సాంగత్యం కార్యక్రమంలో గురువుగారితో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మరొక గురు సాంగత్యం ఎపిసోడ్లో మరొక గురువుగారితో మళ్ళీ మనం అనేక విషయాలను మనం తెలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి Pyramid Meditation channel. Thank you, thank you very much.